హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గొంతు ఏంటో ఇలా ఉందనుకుంటున్నారా? ఒక 10 డేస్ నుంచి బాగా కోల్డ్ వల్ల గొంతు కూడా పోయిందండి. గొంతు గొంగురు పోయి వీడియో చేయాలన్నా కూడా భయం వేస్తుంది అనమాట. అయినా సరే మంచి వీడియోతో వచ్చానండి. ఈ ధనుర్మాసం అంతా కూడా వెంకటేశ్వర స్వామి టెంపుల్కి ఈ నెల రోజులు కూడా మేము వెళ్ళి పూజ అనేది చేసుకుని ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహానికి పాత్రులవుతాం అన్నమాట. ఎందుకంటే తిరుప్పావై అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు. ఆ వెంకటేశ్వర స్వామిని మనము ఈ ధనుర్మాసంలో మనం తులసి దళాలతోనూ పిండి దీపాలతోనూ హారతులు తులసి మాలను సమర్పించి పూజ చేస్తే కూడా చాలా మంచిది. నేను ఈరోజు ఇంకా పువ్వులు వడలిపోయినాయి. మొత్తం పొద్దున్న చేసిన పూజని ఆ పువ్వులన్నీ తీసి చక్కగా పూజ గది అంతటి కూడా నీట్గా క్లీన్ చేసుకొని దీపారాధన కుందులు కూడా నీట్గా క్లీన్ చేసుకున్నాను. పొద్దున్నే హడావుడిగా 3:30కు లెగుస్తాను. లేచి ఇంట్లో పూజ చేసుకొని చక్కగా దేవుడి దేవాలయానికి మేము వెళ్తాం కాబట్టి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి గుడికి వెళ్ళేటప్పటికి అన్ని సర్దుకుంటానండి. పిండి దీపాలు కూడా రేపు 11 పిండి దీపాలతో వెంకటేశ్వర స్వామికి హారతండి. ఇవాళ అయితే 9 ఆల్రెడీ చిన్నది షార్ట్ వీడియో పెట్టాను వెంకటేశ్వర స్వామిది పిండి దీపాలు ప్లస్ టెంపుల్లో వెంకటేశ్వర స్వామికి అలంకరణ కూడా ప్రతి షార్ట్లో కూడా ప్రతిరోజు నేను పెడతాను, చూడండి. చూసి ఆ వెంకటేశ్వర స్వామిని మనసారా వేడుకొని గోవిందా గోవిందా అని మీరు ఆ వెంకటేశ్వర స్వామిని ఒక్కసారి మనసులో తలుచుకొని మీరు నమస్కారం చేసుకున్నట్టయితే కూడా చాలా చాలా మంచిదండి. నేనైతే పిండి దీపాలు చక్కగా 11 పిండి దీపాలండి. ఈ బాక్స్ పట్టలేదు, ఇంకొక 3 వేరే బాక్సులు పెట్టుకున్నాను. స్నానం చేసి చక్కగా సాయంత్రం పూటే నైటు స్నానం చేసి శుభ్రంగా శుచి శుభ్రంగా స్నానం చేసి పిండిని వరిపిండిని కలుపుకొని 11 పిండి దీపాలు అనేవి తయారు చేసుకొని 2 ఒత్తులు ఒక ఒత్తిగా వేసి మనము ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ లేకపోతే చక్కగా మన దగ్గర ఏ నూనె ఉన్న నూనె కొబ్బరి నూనె అయినా వేసుకొని చక్కగా ఇలా దీపాలని మనం సిద్ధం చేసి నేను ఒక బాక్స్లో అయితే పెట్టుకుంటానన్నమాట. చక్కగా ఇలాగ బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెడతానండి. ఫ్రిడ్జ్లో పెడితే ఈ నెయ్యి అనేది పేరుకుపోతుంది. ఉదయం మనకి ఇబ్బంది లేకుండా చక్కగా మనం ఏం చేయాలంటే ఇలా బాక్స్లో పెట్టుకుంటే పిండి దీపాలు ఉదయం గుడికి వెళ్ళేటప్పుడు హడావుడి లేకుండా ఉంటుందన్నమాట. దీన్ని నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఎందుకంటే పొద్దున్నే హడావుడిగా పూజ 3:30కే కాబట్టి అప్పుడు 5:00కల్లా మేము టెంపుల్లో ఉండాలండి. ఎందుకంటే అమ్మవారి పాసురం చదువుతారు. మనం కూడా ఆ పాసురాన్ని మనం చదువుకుంటే కూడా చాలా మంచిది. పెళ్లి కాని కన్యలు కూడా ఈ పాసురం చదువుకుంటే అమ్మవారిది చాలా చాలా మంచిదండి.
ఇంకా టెంపుల్కి వెళ్ళి అక్కడ అన్నీ కూడా అమ్మవారివి చదువుతారు. అవి అయిపోయిన తర్వాత ఒక్కొక్క హారతి అనేది ఇస్తారండి. పంచహారతలు, కాగడ హారతి, ఆ దేవునికి నక్షత్ర హారతి, వెంకటేశ్వర స్వామికి ఇలా హారతులన్నీ కూడా ఇస్తారనమాట. ఇచ్చిన తర్వాత మేము తీసుకెళ్ళినటువంటి ఈ పిండి దీపాలని వెంకటేశ్వర స్వామికి హారతులన్నీ అయిపోయిన తర్వాత నైవేద్యం సమర్పణ చెప్పిన తర్వాత పూజారి గారు ఇంకా పిండి దీపాలు అనేవి వెలిగించమంటారు. అప్పుడు మనము ఇప్పుడు ఈ పిండి దీపాలు నేను తీసుకెళ్తాను కదండి, ఈ పిండి దీపాలని ఒక ఇత్తడి ప్లేట్ కూడా తీసుకెళ్తాను. దాని మీద ముగ్గు వేసి, పద్మం ముగ్గు, పసుపు కుంకుమ వేసి దాని మీద రావి ఆకు కానీ తమలపాకు కానీ పెట్టి దాని మీద ఈ పిండి దీపాలు అనేవి పెట్టుకుంటాం. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి సాక్షాత్తు కలియుగ దైవం కాబట్టి, విష్ణుమూర్తి అయినా వెంకటేశ్వర స్వామి అయినా సాక్షాత్తు కలియుగ దైవం కాబట్టి, రావి చెట్టు మీద సాక్షాత్తు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఉంటారు కాబట్టి రావి ఆకు దీపాల మీద ఈ పిండి దీపాలని వెలిగిస్తే ఈ ధనుర్మాసంలో చాలా చాలా మంచిదండి. అందుకని నేను ముందుగానే ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు స్నానం చేసి ఈ పిండి దీపాలని నేను తయారు చేసుకుని పూజ గది కూడా అంతా శుభ్రం చేసుకొని దీపారాధన ప్లేటు, వెండి కుందులు ఇవన్నీ కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఉదయాన్నే పువ్వులతో అలంకరించి పూజ చేసుకొని నైవేద్యం పెట్టి ఇంకా టెంపుల్కి 5:00కల్లా వెళ్తామన్నమాట. అందుకోసం అని ముందుగానే అండి ఈ పిండి దీపాలు అనేవి నేను తయారు చేసుకున్నాను. ఇవి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి, పొద్దున్నే హడావుడి లేకుండా ఉంటుంది. మీకు స్నానం చేసే పిండి దీపాలు అనేవి మనం తయారు చేసుకోవాలన్నమాట. చాలా ఈజీగా ఉంటుంది. దేవునికి పండ్లు పువ్వులు మేము ఇస్తామండి. రేపు నైవేద్యంగా వెంకటేశ్వర స్వామి గుళ్ళో వెన్నపూస పెడతారు. నిన్న 5, ఈరోజు 9, రేపు 11 పిండి దీపాలు ఇలా తయారు చేసుకుని ఉంచుకున్నామండి. 11 పిండి దీపాలు కాకుండా ఇంకొక 2 పిండి దీపాలు దేవునికి హారతికి వేరే పల్లెల్లో పెట్టుకోవాలి. ఇలాగ మేము ఈ ధనుర్మాసం అంతా కూడా ఈ నెల రోజులు ఇంట్లో పూజ, గుళ్ళో పూజ చేసుకుంటాం అన్నమాట. మీ అందరికీ నచ్చితే అందుకోసమేనండి నేనైతే పూజ గది పొద్దున పెట్టిన పువ్వులన్నీ తీసేసి పూజ గదిని అంతా శుభ్రపరచుకొని రెడీ చేసుకుంటే పొద్దున్నే పూజ చేసుకుంటానికి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. మీ అందరికీ నచ్చిందని అనుకుంటే చిన్న వీడియో క్లిప్ ద్వారా మీకు తెలియజేద్దామని చెబుతున్నానండి. మీ అందరికీ నచ్చితే ఒక లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పూజకు ముందు నా పూజ గది ఇలా ఉంటుందన్నమాట. పొద్దున్నే హడావులు లేకుండా మనం ఈజీగా పూజ అనేది చేసుకోవచ్చు. ధన్యవాదాలండి. మళ్ళీ రేపటి వీడియోతో మీ ముందుంటాను.